హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ పిరికి జీవి అనే ఒక చిన్న కథను వినేద్దామండి. ఓ ఇంటి యజమాని తన ఇంటికి సందడిగా ఉంటుందని, ఇంట్లో వృధా అవుతున్న ఆహార పదార్థాలని ఏరుకు తింటుందని, దాని మూలంగా కొంత ఆదాయం వస్తుందని ఆలోచించుకొని ఆ ఊరి సంతలో తెలుపు రంగులో ఉన్న ఒక కోడి పిల్లను కొనుగోలు చేసి తన ఇంటి పెరట్లోని కోళ్లగూడులో ఉంచి పెంచుతున్నాడు. కోడిపిల్ల బోక్ బోక్మంటూ భయం భయంగా ఉంటోంది. తనొక్కతే తోడు లేదు, కనీసం తల్లి నీడలో పెరిగే అదృష్టం కూడా లేదు తనకి. గూడు నుండి బయటికి రావడానికి హడలి చస్తోంది. ఆ ఇంటికి ఎదురుగా నూకాలమ్మ అమ్మవారి గుడి ఉంది. తనకు రక్షణ కరువైందని అమ్మవారిని వేడుకుందామని ఆ వైపు చూస్తూ, అమ్మా దేవత, నువ్వు కోరిన కోరికలు ఈడ్చే దేవతవని నిన్నందరూ కొలుస్తున్నారు. నాకేమో నీ సంగతి తెలీదాయే. పసిదాన్ని నిత్యం నా ఎదురుగా కనిపిస్తున్నావు. ఎంతోమంది కోరికలు తీరుస్తున్నావని అందరూ నిన్ను వేడుకోవటం కూడా చూస్తున్నాను. నాకు చాలా భీతిగా ఉందన్న సంగతి నువ్వు ఈ పాటి గ్రహించే ఉంటావు తల్లి. నన్ను నా రూపాన్ని చూసి అందరికీ అలుసుగా ఉంది. నా చుట్టూ కాకులు కావు కావని అరుస్తూ తిరుగుతున్నాయి. నన్ను ఏ కాకైనా తన్నుకుపోతుందేమోనని చాలా భయంగా ఉంది. ప్రాణాలు అరచేతి పెట్టుకుని బ్రతుకుతున్నాను. నన్ను రక్షించవా తల్లి, నువ్వే నా తల్లివి అని దీనంగా అమ్మవారిని వేడుకుందా కోడిపిల్ల. అమ్మవారు నోరులేని ఆ కోడిపిల్ల మొరని విని ప్రత్యక్షమై, కోడిపిల్ల భయపడకు, నీ కంగారు నాకు అర్థమైంది. భయాన్ని నుండి బాధ నుండి కాపాడడానికి నీకు ఉపకారం చేస్తాను. నువ్వు ఎవరిని చూస్తే భయపడుతున్నావో అది గమనించాను. నిన్ను కాకి పిల్లగా మార్చేస్తున్నాను. భయం లేకుండా హాయిగా బ్రతుకు అని చెప్పి మాయమైంది. కాకి పిల్లగా మారిన కోడిపిల్ల కొన్ని రోజులు బాగానే ఉంది. మళ్ళీ ఈ మధ్య తిరిగి భయపడడం మొదలుపెట్టి అమ్మవారిని వేడుకుంది. అమ్మవారు ప్రత్యక్షమై, ఏమమ్మా పిల్లదానా, ఎందుకు మళ్ళీ జడుస్తున్నావు అని అడిగింది. అమ్మ, నన్ను కాకి పిల్లగా మార్చావు తల్లి, బాగానే ఉంది. కానీ నేను కోడిపిల్లలాగే అనుకుంటూ గ్రద్దను చూసి భయపడుతున్నాను. అది నన్నెప్పుడూ తన్నుకుపోతుందో అని బెంగగా ఉంది అంది కాకి రూపంలో ఉన్న కోడిపిల్ల. అలాగా, నువ్వు గ్రద్దను చూసే కదా భయపడుతున్నావు, అయితే నిన్ను గ్రద్దపిల్లగా మారుస్తున్నాను, నీకేం భయం లేదు, సుఖంగా ఉండు అని చెప్పి మాయమైందా అమ్మవారు. మారిన వేషంలో కోడిపిల్ల కొన్ని రోజులు బాగానే గడిపింది. గ్రద్దగా మారిన కోడిపిల్ల మరో గ్రద్దపిల్లతో పోట్లాటకు దిగింది. తను అల్పురాలు. గ్రద్దపిల్ల శరీరం చాలా దృఢమైంది. దాని కాళ్లకు వాడి అయిన పొడవాటి గోళ్లున్నాయి. నన్ను చీల్చేస్తుంది అని అనుకుంటూ పోట్లాటకు దిగింది. అసలు గ్రద్దపిల్లకు దాని ఆకృతి నచ్చలేదు. ప్రవర్తన తీరు తమలాగా లేదు. అందుకే అనుమానించి దానితో పోట్లాటకు దిగింది. గ్రద్దగా మారిన కోడిపిల్ల శరీరం బాగా గీరుకుపోయి కదల్లేని స్థితిలో ఒక మూలన పడింది.
మూలుగుతూ అమ్మవారే శరణ్యమని వణుకుతూ ప్రార్థన చేసింది. అమ్మవారు తిరిగి ప్రత్యక్షమై, ఏం పిల్ల, మళ్ళీ భయం ఆవరించింది నిన్ను అని పలకరించింది అమ్మవారు. అమ్మా, నేను చావు బ్రతుకుల మధ్య కదల్లేని స్థితిలో ఉన్నాను. నన్ను ఏ రాబందువైనా పీక్కు తిని చంపేస్తుందేమోనని భయంగా ఉంది అంది గ్రద్ద రూపంలో ఉన్న కోడిపిల్ల. అందుకు అమ్మవారు, కోడిపిల్ల, నీ భయం కాకిగా గ్రద్దగా మారినప్పుడు కొంత తగ్గింది. నీ భయం నీ రూపాల్లో లేదు, కోడిపిల్ల అనే పిరికి గుండెకాయలో ఉంది. దాని కారణంగా నీలో నేను ఎన్ని మార్పులు తెచ్చినప్పటికీ నీకు సహాయపడలేకపోతున్నాను. కనుక నీ యథార్థ రూపాన్ని తిరిగి నీకు ఇస్తున్నాను అని చెప్పి కోడిపిల్లగా మార్చి మాయమైంది అమ్మవారు. పిరికి గుండె గల ఏ జీవి అయినా ఇలాగే బెదురు బెదురుగా రోజూ చస్తూ బ్రతుకుతూ ఉంటుంది. ఇంకా కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.